Congress. Vice Governor Naikapo. What did I? Now we're going to get Naikapo. What Congress party. Long live. Congress. Long live. Congress. Long live. Congress. Long Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ

25? oi o కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి యాభై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఒక ఈ జన్మదిన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకులు యువజన కాంగ్రెస్ మిత్రులు ఎన్ఈసీఏ సోదరులు మహిళా కాంగ్రెస్ అందరికీ కూడా నేను ఉదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ అంటే వాస్తవంగా క్రమశిక్షణకు మారు పేరు మహేష్ గౌడ్ గారు అని చెప్పి చెప్పవచ్చు నాకు వారితో ఉన్నట్టుగా సుదీర్ఘ పరిచయం వారి ప్రజా జీవితం ఒక ఎన్ఎస్యూఐ కార్యకర్తగా ఆరోపిచేయడం జరిగింది ఎన్ఎస్యుఐ కార్యకర్త నుండి ఏదైతే ఉన్నదో ఎన్ఎస్యూఐ జిల్లా అధ్యక్షుడిగా నిజామాబాద్ తదుపరి రాష్ట్ర అధ్యక్షుడిగా యువజన కాంగ్రెస్ నాయకుడిగా ప్రదేశ్ కాంగ్రెస్ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా చెప్పండి గల రెండు ఇరవై మూడులో ఇరవై ఇరవై మూడులో ఏదైతుందో శాసనసభ ఎన్నికల సందర్భంగా గాంధీ మొత్తం గాంధీభవన్ సమన్వయప్రచడం లోపల ఇప్పుడు అభ్యర్థుల ఎంపికతో మొదలెడుకొని అభ్యర్థుల ఎంపిక తదుపరి కూడా ఎన్నికల్లో ఏదైతేందో లేకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ మరి విజయ దిశగా చేయబడే విధంగా అప్పుడు పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారికి తోలుగా నిలిచి వారికి అండగా నిలిచి ఇలా రాష్టంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయబడ్డటంలో మరి ఏదైతుందో మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క పాత్ర మరి అద్వితీయమైందని చెప్పి చెప్పక తప్పైతుందో ఇలా అఖిల భారత కాంగ్రెస్ వారి యొక్క సేవలు గుర్తించి వారి శాస్త్ర మండలి సగ్పిడిగా ఎంపిక చేయడమే కానీ తదుపరి ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాలకు అండగా నిలుతుందని తెలియజెప్పే విధంగా చెప్పండి ఇలా మహేష్ కుమార్ గౌడ్ గారిని ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియామకం చేయలేదు వారు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు నియామక అయిన తదుపరి వీళ్ళ ఎన్నికల వాగ్దానాలు అమలు చేయడంలో ఒక్కొక్కటిగా ఇక్కడ వచ్చి నేను అనుకుంటా నా ఉన్న అనుభవం లోపల తెలంగాణ రాష్ట్రంలో అమలు కాబడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు బస్ట్ ఇతర రాష్ట్రాల్లో ఇక్కడ కూడా అమలు కావడం లేదని చెప్పారు విమర్శ కొరకు ఏ రాజకీయ పార్టీని విమర్శించు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇలా గత టీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసినటువంటి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా అమలు చేస్తూ వాటికి తోడు అదనంగా చెప్పంటున్నా మహిళా సంకేతం వీళ్ళ ఉచిత రవాణా సౌకర్యమే కానీ గృహ అవసరాలకు ఉచిత విద్యుత్ సౌకర్యమే కానీ వీళ్ళ మహిళల కేజీతుల్లో ఆర్థిక అభివృద్ధి పరితుల్లో బ్యాంకుల ద్వారా రుణ సౌకర్ సౌకర్య సదుపాయమే కానివ్వండి శ్రీ ఏ కార్యక్రమం కానివ్వండి చెప్పంటున్నా రుణమాఫీకి సంబంధించి కూడా అందరు ఆశ్చర్యపోతారు వాస్తవం ఇంక కొద్ది రుణమాఫీ సౌకర్యం అమలు కావాల్సింది మిగిలిపోయి ఉన్నది కానీ వీళ్ళ దేశంలో ఏకైక రాజకీయ అమలు చేసినటువంటి ఒక ప్రభుత్వం రాజకీయ పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీని మాత్రం చెప్పకపోవడం ఎక్కడ లేదని నేను ఇక్కడ భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాలు చాలా ఉన్నాయి రైతాంగానికి సంబంధించి రుణమాఫీ చేయడానికి ఆలోచన వాళ్ళు చేయలేకపోయింది ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా గతంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేసింది కానీ ఇవాళ వాళ్ళు ఏదైతే చేతులు వచ్చేసి ఇది కాదు అని చెప్పండి కానీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి రైతాంగమే వెన్నెముక ఆ రైతుకు అండగా నివచ్చ తలంపుదీ రుణమొక్క కార్యక్రమం చేపట్టాయి రైతాంగాన్ని పెట్టుబడి సమకూర్తితో పాటుగా ధాన్యం సేకరణ మున్నెన్నడూ లేని విధంగా ఇంత పెద్ద ఎత్తున ధాన్యం ఉత్పత్తి అవుతుంటే ఈ వర్షానికి అకాల వర్షాలకు తడి ముద్దవుతున్నటువంటి ధాన్యాన్ని కూడా రైతులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకూడదు రైతులు ఆందోళన గురి కాకుండా ఉండాలనే ఒక భావనతో తడిసిన ధాన్యాన్ని కూడా సేకరించేయాలని చెప్పి ప్రభుత్వం ఏదైతుందో ఉత్తర్వులు జారీ చేయడం సేకరించే విషయం మనకు చెప్పండి సన్న రకాలకు ఏది ఇస్తుందో ఇవాళ బియ్యం పంపిణీ కార్యక్రమం చెప్పలేదు దశాబ్ద తరబడి రేషన్ కార్డు జారీ లేదే ఇవాళ నిరుపేద వర్గాలకు ఇస్తుందో వాళ్ళకు గుర్తింపు కావాల్సింది తెల్ల బియ్యం రేషన్ కార్డు అని చెప్పంటుంది ఆ రేషన్ కార్డు కేవలం నిత్యావతర వస్తువుల సరఫలకి పరిమితం కాకుండా ప్రభుత్వం అమలు చేసేలాపెట్టే సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షణ విద్యా వాయిద్య అనేది ఉచితంగా పొందగలగటానికి సూచన రేషన్ కార్డు జారీ ఏదైతుందో మనం గమనిస్తున్నాం గత లాస్ట్ బలహీన వర్గాలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ తెలంగాణ శాసన శాస్త్ర మండలి బిల్లు ఆమోదం చేయడమే కాదు గవర్నర్ గారి ద్వారా ఏదైతుందో లీగల్ స్క్రూటీతో సహా కేంద్రముతో తో నివేదించడం జరిగింది ఇలా రాష్ట్రంలో ఏదైతే వివిధ రాజకీయ పార్టీ అన్నిటి సమన్వయం చేసి అందరి ఏకాభిప్రాయంతో ఇలా కేంద్రానికి ఏది ఇచ్చిందో బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టింది కాంగ్రెస్ పార్టీ దానికి వెన్నుదొన్నుగా నిలిచి మరి ముందు వరుసలో ఉన్నది మన మిత్రులు మహేష్ కుమార్ గౌడ్ గారు అని చెప్పి చెప్పడం తప్పకుండా వారు పిసిపి అధ్యక్షుడు వారి బాధ్యత ఏది ఇచ్చిందో రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడం లోపల మరి ముందు వరుసలో ఉన్నందుకునే వారికి ఉదయపూర్వంగా నేను ధన్యవాదాలు చెప్తున్నా అభ్యందిస్తూ అని చెప్పాను నేను వారు ఒక వ్యవసాయ కుటుంబం జన్మించిండు మహేష్ కుమార్ గౌడ్ గారు అనగానే ఇస్తుందో అందరు వృత్తిపరంగా గీతా కార్యక్రమానికి అనుకుంటారు కానీ వాస్తవంగా ఏదైతుందో ఒక వ్యవసాయ కుటుంబం ఆయన వారి తండ్రి గారు ఏది ఇస్తుందో వారు మంచి విద్యాభుతులు వర్తిస్తారని చెప్పని వారిని నిజామాబాద్ లో ఇల్లు తీసుకొని వారి మంచి విద్యాపుతులు చెప్పించే విధంగా ఇప్పుడే చాందంటూ కరాట మాస్టర్ కూడా శిక్షణ పొందడం జరిగిందని చెప్పి అంటున్నాను మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు మనకు ఒక పరీక్ష లాక్ ఈ స్థానిక సంస్థల ఎన్నికల ఏది ఏదైతుందో మనం విజయకైతం ఎగరవేయటం దాని ద్వారా కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమయ్యే విధంగా కార్యక్రమాలు చేపట్టడంతో పాటుగా ప్రభుత్వం అమలు చేత సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా అర్హతకు అనుగుణంగా అర్హులకు చేరవేయటము ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పార్టీ భావిస్తారు దయచేసి మరి వేళ మహేష్ కుమార్ గౌడ్ గారిని ఆదర్శంగా తీసుకునే విధంగా మరి వారి ఆలోచనకు అనుగుణంగా ఏదైతుందో మన అందరం కూడా కలిసికట్టుగా ముందు పోవాలని చెప్పని వారు నిండు నూరేళ్లు ఏదైతున్నదో వాళ్ళు ఇంకా మంచి హోదాలతో పదోన్నతులతో వారు రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో వారి సేవలు విస్తరింపబడాలని చెప్పని భగవంతుడు ప్రార్థిస్తూ మరి ఈ జన్మ కార్యక్రమం ఇంత గొప్పగా నిరూపజేయడం లోపల తోడు నిలిచినటువంటి కాంగ్రెస్ యంత్రాంగానికి అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా జై హింద్ జై కాంగ్రెస్